నమస్తే, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము ఎప్పుడూ చెప్పుకున్నట్టుగానే మనకి అంతరిక్షంలో, ఖగోళంలో మనకి ఎప్పుడు గ్రహాలు మారుతూ ఉంటూ ఉంటాయి. ఒక రాశిలోంచి ఇంకొక రాశికి, ఒక నక్షత్రం మీద నుంచి ఇంకో నక్షత్రం మీదకి ఇలా మారుతూ ఉంటాయి. ప్రతి నెల ఈ చర్య జరుగుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఆగస్టు నుంచి ఒక ఇంచుమించు 8 నెలలు, 10 నెలలు ఇంచుమించుగా ఒక సంవత్సరం పాటు కొన్ని గ్రహాలైతే నక్షత్రం నుంచి నక్షత్రానికి మారుతూ ఆ నక్షత్రాలు ఏ రాశిలో ఉంటున్నాయి అనే వాటికి ఆ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అందులో మనం ఇప్పుడు ఈరోజు చెప్పుకునేది కేతు గ్రహము. ఛాయాగ్రహాలలో రాహు కేతువులు కదా, ఈ రాహు కేతువుల్లో కేతు గ్రహము ఇప్పుడు ఏమవుతోందంటే మనకి ట్రాన్సిట్ అవుతోంది. ఈ ట్రాన్సిట్ అవ్వడము కొన్ని రకాల అంటే 6 రకాల అంటే 6 గ్రహాలకు 6 రాసులకు మంచి ఫలితాలు, ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇస్తోంది. మిగతా 6 రాసులకు సామాన్యమైన ఫలితాలు ఇస్తోంది. అయితే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ కేతు గ్రహానికి వక్రగ్రహమని, పాపగ్రహమని, ఇంకా ఏమంటారు తెలుసా, మిస్టరీ గ్రహం అని కూడా అంటుంటారు. అయితే ఈ పాపం ఇన్ని రకాలుగా అంటుంటారు కదా, కానీ కేతు ఇచ్చే ఫలితాలు మాత్రము చాలా అద్భుతంగా ఉంటాయి. అన్న అందరూ తిడుతుంటారు, శని భగవాను ఒకళ్ళని, కేతువును ఒకళ్ళని చాలా భయపడతారు, తిడతారు కూడా. అయితే సరే, అది మన కర్మను బట్టి ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు నేను చెప్పేది కేతు గ్రహము మంచి యోగాన్ని తెచ్చిపెడుతోంది. అది ఎలా అంటే సింహరాశిలో ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం అనగా 2026 డిసెంబర్ వరకు కూడా ప్రయాణాన్ని సాగిస్తోంది. అంటే ఎంత అంటే సంవత్సరం మీద ఇంచుమించుగా సంవత్సరం మీద ఎక్కువగానే నడుస్తోంది అనమాట. మొన్న డిసెంబర్ నుంచి అదే మన వచ్చే నెల. అయితే ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం 2026 డిసెంబర్ వరకు తన ప్రయాణాన్ని సాగిస్తుంది. అది జ్యోతిష్య పండితులు ఏమంటారంటే కనుక కేతు గ్రహానికి ఏడిపించడం తప్ప నవ్వించడమే తెలీదు, బాధిస్తుంది అంటారు. కానీ కాదండి పాపం అట్లాగా. అయితే కేతువు తన గురువైన శుక్రుడితో కనుక కలిసినట్టయితే శుక్రుడికి సంబంధించిన రాసులు ఏంటి అంటే కనుక వృషభ తులారాసుల్లో సంచారం చేసినట్టయితే శుక్రుడికి చెందినటువంటి మళ్ళీ ఒక్కొక్క గ్రహానికి కొన్ని కొన్ని రాసులు ఉంటాయి కదా. అదేంటిది కేతు గ్రహానికి సంబంధించిన రాసులు అవైతే శుక్రుడికి సంబంధించిన వృషభ తులారాసుల్లో సంచారం చేసేటప్పుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాలలో పయనం చేసినప్పుడు అంటే రాసుల్లోకి మారేటప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాల మీద వీటి యొక్క ప్రభావము ఆధారపడి ఉంటుంది. అందులో ఏ మంచి గ్రహము ఉన్నా సరే ఈ ఇన్ఫ్లుయెన్స్ దాని మీద పడి చక్కని ఫలితాలు ఇస్తారనమాట. అదే ఇప్పుడు జరగబోతోంది మనకి ఆగస్టు నెలలో. కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడము, కొన్ని మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతము సింహరాశిలో మన కేతు గ్రహము శుక్రుడికి చెందినటువంటి పుబ్బా నక్షత్రంలో ఒక ఏడాది పాటు చక్కగా సంచారం చేసుకుంటూ మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఆ మంచి విశేషమైన అదృష్టమైన బంగారం లాంటి అదృష్టాన్ని పొందే రాశులు ఏమిటో తెలుసా? మేషము, కర్కాటకము, సింహము, తుల, ధనస్సు, కుంభరాశులు. అసలు వీళ్ళకి గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఈ సంవత్సరము చక్కని పీరియడ్ అని చెప్పొచ్చు. అయితే మరి మిగతా రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటుంది. కానీ పాపం గతంలో వీళ్ళు పడ్డ బాధల కోసము కొంత రిలీఫ్ గా ఈ 6 గ్రహాలు చక్కని ఫలితాన్ని, ఈ 6 రాసులు చక్కని ఫలితాన్ని పొందుతారు. అయితే ఈ ఫలితాలలో మనకి ఏ ఏ రాసు అంటే ఇప్పుడు మనం ఇందాక అనుకున్న రాసులు ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనేది నేను మీకు వివరంగా క్లుప్తంగా తెలియజేస్తాను. ఈ కేతు యొక్క శుక్ర సంచారం వల్ల మనకి ఆగస్టు నుంచి 2026 డిసెంబర్ వరకు విశేషమైన మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు ఈ కేతు గ్రహము. అయితే కొన్ని కొన్ని దిగ్భ్రాంతికి తర్వాత రహస్య పరిణామాలు, అనుకోని మలుపులు మనకి జరగబోతున్నాయి ఈ సమయంలో. అనగా 1.5 సంవత్సరం పాటు మంచి అంటే సస్పెక్షన్ గాను ఉండడము, కొన్ని మనం ఊహించని సంఘటనలు జరగడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. అది ఎలా అంటే పైగా మనకి సింహరాశి చెప్పేది ఏంటంటే అధికారము, ప్రతిష్ట, రాజయోగము కలగజేస్తున్నాడు. పుబ్బ నక్షత్రం ఏంటంటే వైభవానికి, శౌర్యానికి, దాంతో పాటు లగ్జరీస్ కూడా ఎక్కువగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తర్వాత శుక్రుడు ఏం చేస్తున్నాడు అంటే కనుక సుఖ సంబంధిత అంటే మంచి సంతోషకరమైన హ్యాపీయెస్ట్ లైఫ్ కు సంబంధించిన సామాగ్రిని అందజేస్తున్నాడు. దీంతో పాటు వీళ్ళు ముగ్గురు కలిసి మంచి విశేషమైన ఫలితాలు ఈ కేతు యొక్క సంచారం వల్ల జరగబోతోంది. అయితే ఇది వ్యక్తిగతంగా అన్ని రాసుల మీద, ఆయా రాసులకు సంబంధించిన అన్ని రంగాల మీద ఈ ప్రభావం చూపించినట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితులు చూసినట్టయితే ఎలా ఉండబోతోంది అంటే కనుక దేశ స్థాయిలో చూసినట్టయితే ముందుగా రాజకీయ రంగంలో ప్రభుత్వ పునర్వ్యవస్థీకరణలు జరిగే అవకాశంతో పాటు కీలకమైన పదవుల్లో మనకి ఆకస్మికంగా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో తాత్కాలికంగా అనిశ్చితి అంటే స్థిరత్వం లేకపోవడము లేదా అస్థిరత్వంగాను అనిశ్చితిగా నిశ్చయంగా ఉండలేని పరిస్థితి అంటే గందరగోళ పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో ఏర్పడబోతోంది ఈ సమయంలో. అంటే ఆగస్టు నుంచి 2026 డిసెంబర్ వరకు ఇటువంటి పరిస్థితి కొనసాగే అవకాశాలు కనబడుతున్నాయి. మహిళా యువత ప్రాతినిధ్యం ఊహించని రీతిలో పెరిగే అవకాశం కనబడుతోంది. మహిళలకు యువతకు ప్రాముఖ్యత పెద్దపీట వేసే అవకాశం ఉంది. అయితే రక్షణ, అంతర్భాగం భద్రత ఈ రెండు చూసినట్టయితే కనుక దుండగుల యొక్క చర్యలు ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతోంది. సరిహద్దుల్లో చిన్నపాటి ఉద్రిక్తతలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అయితే సైనిక రంగంలో కొత్త టెక్నాలజీ కొనుగోలు చేయడము, మోడర్నైజేషన్ చేయడము ఇలాంటివి ఫాస్ట్ ఫాస్ట్ గా జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇక న్యాయ విభాగం చూసినట్టయితే కనుక పాత పెండింగ్ లో ఉన్నవి కీలకమైన కేసులు ఏవైనా ఉంటే కనుక హఠాత్తుగా తీర్పులు బయటకు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కొన్ని చోట్ల కొన్ని తీర్పులు సమాజంలో సంచలనాన్ని సృష్టించే అవకాశాలు కూడా అంటే ప్రతి ఒక్కళ్ళు చర్చించుకునేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ఇహ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక ఆర్థిక రంగంలో బులియన్ మార్కెట్ అనగా బంగారము, వెండిలో ఊహించని మలుపులు, పెరుగుదల ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. పెట్టుబడుల విషయం దగ్గరికి వచ్చినట్టయితే కనుక ఒక అంటే హఠాత్తుగా నిలిచిపోవడమైనా అవ్వచ్చు, లేదా హఠాత్తుగా పెరిగే అవకాశాలు కూడా అంటే రేట్లు పెరగడం కానీ తగ్గిపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత ఇంకా సాంకేతిక రంగము, ఇంటర్నెట్ రంగము ఇవి చూసినట్టయితే సైబర్ సెక్యూరిటీ మనకి కీలకంగా మారే అవకాశం ఎక్కువ కనబడుతోంది. పెద్ద ఎత్తున హ్యాకింగ్స్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. నిమిష నిమిషానికి, సెకండ్ సెకండ్ కి హ్యాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇలాంటి కేసులు కూడా తీర్చలేనటువంటివి కుట్టలు కుట్టలుగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే ఏఐ అంటే artificial intelligence, deep fake, big data ఈ నిబంధనల మీద ప్రభుత్వము ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. అంటే ఈ కొత్త కొత్త అవన్నీ వచ్చేసి ఈ యాప్లు ప్యాపులు ఇవన్నీ కొత్త కొత్త వచ్చేసి ఏం చేస్తున్నాయంటే మనకి దానిలోకి మభ్యపెట్టేటట్టు చేసి దానికి అలవాటు చేసి మనల్ని ట్రాప్లోకి తీసుకెళ్లి మనల్ని మోసం చేసే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అలాంటి కేసుల మీద ఎక్కువగా ప్రభుత్వం దృష్టి పెట్టి ఒక నిబంధనను తీసుకొచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అంటే ఉత్తరోత్తర. తర్వాత వ్యవసాయ రంగంలో చూసుకున్నట్టయితే కనుక వరి, పత్తి, జూటు ఈ ప్రధాన పంటలు ఆకస్మికంగా వాతావరణ వ్యతిరేకతలతో నష్టపోయే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అంటే వరి, పత్తి మనకు ముఖ్యమైనవే అవి. ఈ రెండు కూడా నష్టాల బాట పట్టి, అంటే ముందు ముందు బియ్యం కొరత వచ్చేటట్టుగా మనకి బ్రహ్మంగారు చెప్పినట్టుగా అది ముందు స్టార్ట్ అవబోతోంది అనమాట. బియ్యము చాలా కొరత అయ్యేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో పొదుపును ప్రతి ఒక్కళ్ళు పాటించండి. ఇష్టానుసారంగా బియ్యాన్ని కానీ ఫుడ్ను కానీ వేస్ట్ చేసే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత కొన్ని చోట్ల గాలితో కూడుకున్న తుఫాన్లు, పిడుగులు పడే అవకాశము ఎక్కువగా గోచరిస్తోంది. అది చాలా చోట్ల మనం వింటున్నాము తుఫాన్లు. అంటే ప్రపంచవ్యాప్తంగా, ఇది ఒక ప్రదేశానికి కాదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తుఫాన్లు, సైక్లోన్లు, తర్వాత సునామీలు ఇలాంటివి ఇంకా ముందు ముందు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత రైతుల్ని ఆదుకునే నూతన ప్యాకేజీలు, మరి రైతులు నష్టపోతున్నారు కాబట్టి కొత్త కొత్త ప్యాకేజీలు కూడా ప్రభుత్వము ఏర్పాటు చేయబోతోంది. బీమా విధానాలు అత్యవసరంగా ఏర్పాటు చేయబోతోంది. అయితే ప్రభుత్వము ఈ దిశగా అడుగులు వేస్తోంది ఉత్తరోత్తర. అయితే వాతావరణం, పర్యావరణం కనుక చూసుకున్నట్టయితే కనుక సాధారణంగా మించి వేడి ఉండడము, సాధారణానికి మించి చలి ఉండడము, లేదా ఎక్స్ట్రీమ్ వాతావరణము అంటే హీట్ వేవ్స్, కోల్డ్ వేవ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా కాసేపు వేడి ఎక్కువగా, కాసేపు అతి చల్లదనము, అతి వేడి, ఇలాగా మనం ప్రకృతికి హాని చేస్తున్నాం కాబట్టి ప్రకృతి కూడా మనకి అదే రిజల్ట్ ఇస్తుంది. ఇందులో బాధపడాల్సింది ఏమీ లేదు. అయితే ఇలాంటివి వాతావరణంలో జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే తర్వాత కొన్ని కొన్ని అరణ్యాలు నిప్పుతో కాలిపోయి, అంటే అరణ్యాలు మొత్తము కాలిపోయే అవకాశము ఎక్కువగా కనబడుతోంది. భారీ నష్టం కూడా వచ్చే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ తుఫానులతో కూడినటువంటి, ఈదురుగాలతో కూడినటువంటి వర్షాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. నీటిపారుదల సమస్యలు కూడా ఒక చోట ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒకవైపు పొంగి పొర్లుతున్నాయి, ఒకవైపు బీడు పడిపోతున్నాయి. రెండు కొన్ని కొన్ని ప్రాంతాల్లో రెండు మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కేతు ప్రభావం వల్ల జరగబోతోంది. తర్వాత సామాజిక మార్పులు చూసుకున్నట్టయితే కనుక కుటుంబ వ్యవస్థల్లో విభేదాలు జరిగే అవకాశము, విడాకుల శాతం పెరిగేటట్టుగా కనబడుతోంది. దాంతోపాటు యువతలో అసంతృప్తి, అన్వేషణ భావము పెరగడం వల్ల ఉద్యమాలు కానీ లేదా సోషల్ మీడియా ఉద్యమాలు కానీ ఇలాగ కొంత గందరగోళ పరిస్థితి అయ్యే అవకాశం కనబడుతోంది. యువతకు ఎక్కువగా నష్టం వచ్చే అవకాశం గోచరిస్తోంది. తర్వాత మహిళలకు సంబంధించి చూస్తే మహిళల అభివృద్ధికి కానీ, కళలకు కానీ, సినిమా రంగం కానీ, ఫ్యాషన్ రంగం కానీ కొత్త ట్రెండ్ వస్తుంది అనమాట.
అంటే పూర్తిగా ఎలా ఉండబోతుందంటే సరదాగా చెప్పుకున్నప్పటికీ కూడా బట్టలు ఎక్కువ శాతం ఉత్పత్తి అవుతున్నాయి, కానీ బట్టలు కట్టుకునే వాళ్లే కరువైపోతున్నారు. అలాంటివి రెట్రో రాయల్ థీమ్స్ కూడా మనకి రావచ్చు. అంటే గోనిగుడ్డలతోనూ ప్లాస్టిక్లతోనూ బట్టలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. సరదాగా చెప్పుకున్నా కానీ వింత వింత పోకడలు, వింత వింత ఫ్యాషన్లు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే పిచ్చి ముదిరి వేలం వెర్ర అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అయితే మొత్తంగా ఓవరాల్ గా చెప్పదలుచుకున్నట్టయితే కనుక కేతు పుబ్బా సింహం సంచారం చేస్తూ ఉండడం వల్ల రాజసం ఉన్న రాశిలో, అందులోనూ వైభవం ఉన్న నక్షత్రంలో చేస్తున్నారు. అంటే మంచి విశేషమైన నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని మార్పులు వాతావరణ పరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా మనం ఊహించని మార్పులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతోంది. దేశ ఆర్థిక వ్యవస్థ రంగము కొంత రిబూట్ అయ్యి బతుకు తెరువు కోసము మనంతట మనము ప్రయత్నం చేసుకునేటట్టుగా కొన్ని ఇబ్బందులు వాతావరణ పరంగా, కొన్ని అదృశ్య శక్తుల యొక్క ప్రభావం వల్ల చెప్పుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బంది వాతావరణమే దేశానికి, ఆర్థికానికి, న్యాయానికి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇది కేతు సంచారం వల్ల దేశకాలమైన పరిస్థితుల యొక్క ప్రభావము ఇలా ఉండబోతోందన్నమాట. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్న కేతువు సుఖ సంతోషాలకు కారణమైన శుక్రుడు నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. చాలా యోగ్యమైన సమయం, నిజంగా బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు మీకు. ఇన్నాళ్ళు మీరు పడ్డ కష్టాలకు, అర్ధాష్టమ శని నడుస్తున్నందుకు, ఇట్లాంటి వాటికి చాలా ఊరట అనమాట ఈ ధనస్సు రాశి వాళ్ళందరికీ కూడా. ఇందాక చెప్పిన రాశులతో పాటు ఈ ధనస్సు రాశి వాళ్ళకి కూడా చాలా గోల్డెన్ పీరియడ్. సంతోషాలకు కానీ, ధనానికి కానీ, అవకాశాలకు కానీ, ఆరోగ్యానికి కానీ, ఆస్తులకు కానీ, ఇలా ఒకటేమిటి అన్ని రకాలుగా ఈ కేతు మీకు అనుగ్రహించబోతున్నాడు. అయితే ఒక్కొక్కటిగా చూద్దాము. ఆర్థిక లాభాలతో పాటు ఆర్థికంగా మీరు గతంలో ఇబ్బంది పడ్డం కానీ, మోసాలు పోవడం కానీ, రుణాలు తీర్చలేక ఇబ్బంది పడ్డం కానీ, ఇలా ధనపరంగా మీరు ఏదైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందుల నుంచి ఈ సమయము అంటే వచ్చే సంవత్సరం డిసెంబర్ 26 వరకు కూడా ఇది మీకు చాలా చక్కని పీరియడ్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఆస్తులు కొనుక్కోవాలన్నా, లేదా వాహనాలు కొనుక్కోవాలన్నా, లేదంటే ఇళ్ళు కొనుక్కోవాలన్నా, మీరు ఏ ప్లాన్లు చేసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ప్లాన్లు చెయ్యకపోవడమే మీ వంతు తప్ప ఆయన అనుగ్రహించడానికి చక్కగా రెడీగా కూర్చున్నాడు. కాబట్టి ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే అనేక విధాలుగా మీకు ఆదాయ మార్గాలు కూడా వస్తాయి. అది ఎలా అంటే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగంతో పాటు ఇతరత్రా పెట్టుబడులు పెట్టుకున్నట్టయితే దాని మీద ఇన్వెస్ట్మెంట్స్ రావడము, లేదా ఆస్తులు కలిసి వచ్చినప్పుడు దాన్ని బ్యాంకులో వేసుకుంటే లేదా అమ్మితే లాభాలు రావడము, ఇలాగనమాట రకరకాల ఆదాయ మార్గాలు కూడా మీకు ఓపెన్ అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత స్థిరచరాస్తులు కొనుక్కోవడానికి, అమ్ముకోవడానికి, మంచి రేటు రావడానికి కూడా ఈ సమయం చాలా చక్కగా ఉపయోగపడుతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అయితే ఇల్లు వాకిళ్ళు కొనుక్కోవాలన్నా ఇలాగ మీకు అన్ని అవకాశాలు ఈ సమయంలో దక్కబోతున్నాయి. వీటిని మీరు ఉపయోగించుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి ఉత్తరోత్తర అంటే వచ్చే సంవత్సరం వరకు హ్యాపీగా ఉంటుంది. అయితే ఎవరైతే ఈ సమయంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, లేదా అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్లకు ఈ సమయం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటుగా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, లేదా మేము విదేశాలు వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి అని అనుకుంటే కనుక దానికి సంబంధించిన ప్రయత్నాలు ఈ లాంగ్ పీరియడ్ లో కనుక మీరు చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ విదేశ అవకాశాలు కూడా విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకు విదేశాలు వెళ్ళే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించిన ప్రయత్నం మీరు చేసుకోవాలి. అయితే ఉద్యోగస్తులకు మీ పేరిట అంటే మీ సంస్థ తరపు నుంచి మీ పేరు సజెస్ట్ చేసి మిమ్మల్ని విదేశాలు పంపించే అవకాశం కూడా కలగవచ్చు. అనగా మీ యొక్క రంగంలో మీరు చేసిన మంచికి గుర్తించి మిమ్మల్ని పంపించే అవకాశాలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవచ్చు. తర్వాత గతంలో ఏదైనా ఆదాయం బాగుండి తర్వాత కొంచెం ఇబ్బంది పడ్డారనుకోండి, వ్యక్తిగత సమస్యలు, అంటే అందరికీ ఆదాయం బాగోదని చెప్పలేం కదా, కొంతమందికి ఆదాయం బాగుండి దాన్ని అందుకోలేని పరిస్థితి, లేదా అంటే మీరు గతంలో ఎవరికైనా ధనం ఇచ్చి వాళ్ళు తిరిగి ఇవ్వలేని పరిస్థితి, ఇలాగా ఆస్తి ఉండి అనుభవించలేని పరిస్థితి, ఇలాగ బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ సమయంలో చక్కని రిలీఫ్ వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఉద్యోగస్తులకు క్యాడర్ పెరగడంతో పాటు, ప్యాకేజ్ పెరగడంతో పాటు మీకు ఆగిపోయిన ఏరియర్స్ ఈ ఇవ్వము ఇంక వద్దు అని అనుకున్న వాళ్ళు కూడా ఇచ్చే అవకాశం కనబడుతోంది. అంటే మీ పై అధికారులు మేము ఇవ్వదలుచుకోలేదు, మా టర్మ్స్ వేరేగా ఉన్నాయి, మా నార్మ్స్ వేరేగా ఉన్నాయి, ఇంకా ఏరియర్స్ అనేది ఆపేస్తున్నాము అని ఏదైనా వంక చెప్పి మీకు ఆపేసినా కానీ అవన్నీ కొట్టేసి, అంటే అవన్నీ కాదు ఇప్పుడు మీకు రిలీజ్ చేస్తాము అని కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి.
సీనియర్ల నుంచి మీ పై అధికారులు అంటే బాసులు కాకుండా మీ పై సీనియర్స్ నుంచి కూడా మీకు వేధింపులు గతంలో వచ్చి ఉంటే, నువ్వు సరిగా చేయట్లేదు, ఇలా చేయట్లేదు అని, టార్గెట్స్ చేయట్లేదు అని ఏదో రకంగా సీనియర్స్ చూడలేని తనంతో చేస్తారు కదా, ఆ సీనియర్స్ వేధింపులు కూడా ఈ సమయంలో మీకు ఉండవు. వాళ్ళు కూడా తెలుసుకొని మీ టాలెంట్ను గుర్తించి మిమ్మల్ని ఎప్రిషియేట్ చేసి మీకు ఒక మార్గాన్ని చూపించే అవకాశం కనబడుతోంది. తర్వాత విమర్శలు, అడ్డంకులు, మిమ్మల్ని చాలా మంది విమర్శించి ఉండవచ్చు, ఉద్యోగంలో కానీ, రాజకీయంలో కానీ, ఇంట్లో కానీ, ఇలా మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మిమ్మల్ని గతంలో విమర్శించి మీకు ప్రతిదానికి అడ్డపుల్ల వేసిన వాళ్ళందరూ కూడా పక్కకి తప్పుకొని మిమ్మల్ని ఎప్రిషియేట్ చేసి మీ టాలెంట్ని, మీ యొక్క మంచితనాన్ని మీ గుర్తించి వాళ్ళు మీకు సరెండర్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే వృత్తి వ్యాపారాలు ఇంకా చెప్పనే అక్కర్లేదు, చాలా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు చేసుకోవాల్సిందల్లా దానికి సంబంధించిన ప్రయత్నాలు మాత్రమే. పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ, విస్తరించుకోవడానికి కానీ, లేదా కొత్తగా వ్యాపారంలోకి రావడానికి కానీ, లేదా కొత్త కొత్త సంస్థలు మీరు కొనుక్కోవడానికి కానీ, ఎక్స్పాన్షన్ కోసం ఇలా మీరు ఏదైతే చేసుకోవాలని అనుకుంటారో వాటన్నిటికీ కూడా వృత్తి చేతి వృత్తుల వాళ్ళు, వ్యాపారస్తులు, వర్తకులు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు, ఇలాగ ప్రతి ఒక్కళ్ళు ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే పోటీదారులు మీకు లేకుండా వాళ్ళ మీద మీరు పై చేయి సాధిస్తారు. ఇన్నాళ్ళు వాళ్ళ యొక్క అణచివేతతో మీరు ఇబ్బంది పడ్డము, మీరు బయటికి ఎలివేట్ కాలేకపోవడము, మీరు ఏ ప్రయత్నం చేసినా నష్టపోవడము, ఎందుకంటే వాళ్ళ డామినేషన్ ఎక్కువైపోయింది కదా, దానివల్ల మీరు ఇబ్బంది పడి ఉంటే ఈ జూలై నెల వరకు, ఇంకా ఆగస్టు నుంచి చాలా చక్కని పీరియడ్ అన్నమాట ఇది. మీకు మీదే పై చేయిగా అయ్యేటట్టుగా లాభాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. ఇక్కడ వ్యాపారస్తులకు అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి. ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, విదేశాల్లో పెట్టుబడులు కావచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, ఇలాగ మీరు దేనిలోనైతే పొదుపు చేద్దామనుకుంటారో, పెట్టుబడులు పెడదామనుకుంటారో దానికి సంబంధించిన ప్రయత్నాలు ఇప్పుడు చేసినట్టయితే కనుక చక్కని ఫలితాలు ఉత్తరోత్తర లాంగ్ టర్మ్ లో అనుభవించే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు. గతంలో ఉన్నవి కూడా ఇప్పుడు తొలగిపోయి కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణము, విడిపోయిన భార్యాభర్తలు కలవడము, భార్యాభర్తల మీద మధ్య అండర్స్టాండింగ్ లోపించి ఉంటే అది కూడా సమసిపోయి ఒకళ్ళొకళ్ళు, ఎందుకంటే శుక్రుడు మంచి అన్యోన్యతని ఇస్తాడు. అది పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యం దగ్గర నుంచి, భాగస్వామి దగ్గర నుంచి మంచి ప్రయోజనాన్ని ఇస్తాడు. అది వ్యాపారంలో కావచ్చు లేదా కుటుంబంలో కావచ్చు, అన్యోన్యతని, ప్రేమని, అనురాగాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకునే ప్రయత్నం చేసినట్టయితే చక్కగా 2026 డిసెంబర్ వరకు ఇది మీకు గోల్డెన్ పీరియడ్, అస్సలు వృధా చేసుకోకండి. నమస్తే.